హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఎలా ఉన్నారు మీరు? నేనైతే చాలా బాగున్నాను. ఇప్పుడైతే కొంచెం క్లైమేట్ అయితే చేంజ్ అవుతుంది కదా, అలా మబ్బులు మబ్బులుగా క్లైమేట్ అనేది ఒక్క స్టాండర్డ్గా అనేది ఉండట్లేదు. సో కాసేపు ఎండ అయితే ఓ టూ అవర్స్ చాలా ఎండ వస్తుంది, ఓ టూ అవర్స్ అయ్యేసరికి మళ్ళీ వర్షం మొదలవుతుంది. సో మొత్తానికి మా క్లైమేట్ అయితే ఇలా చాలా బాగుందన్నమాట. ఒక వన్ వీక్ నుంచి అలా చినుకులు పడను, కొంచెం చల్లగాను, మళ్ళీ కాసేపు ఎండ అలా జరుగుతుందన్నమాట. సో మార్నింగ్ మార్నింగే మనం ఇలా గ్రీనరీని చూస్తూ, అలా కొండల్ని చూస్తూ ఒక వేడి వేడి ఒక కప్పు కాఫీ తాగుతుంటే ఎంత ప్లెజెంట్గా ఉంటుందో కదా. మీకు ఇక్కడ నేను చూపించలేకపోతున్నాను, వినిపించలేకపోతున్నాను. కోయిల సౌండ్స్, పక్కన మాకు ఎదురుగా గ్రీనరీ ఎక్కువ ఉంది కదా, సో ఆ పిచ్చుకల సౌండ్ చాలా బాగుంటుందండి. కాకుంటే కొంచెం క్లమ్సీ ఏంటంటే కింద వెహికల్ సౌండ్ కూడా లైట్గా వినిపిస్తుంది. సో ఇదంతా వచ్చి చెట్లో పూలు, అలాగే టమోటాలు అవన్నీ అన్నమాట. ఇంతకుముందు ఈ మొక్కల్లో చాలా వరకు ఉన్నాయండి. మనకు పెద్ద సమ్మర్ ఉన్నప్పుడైతే మనం ఏవి మనకి ఎక్కువ నిలవ్వన్నమాట. సో కొంచెం సమ్మర్ తగ్గాక మనకు అన్నీ కూడా సెట్ అయిపోతాయి. ఇక్కడ మీరు చూసేది వచ్చి పొనగంటాకు, బచ్చలాకు. సో మ్యాక్సిమం అంటే కుండీల్లో మనకి ఎంతవరకు అనేది మాకు వీలైనంత వరకు కొంచెం కొంచెం అలా చేసుకున్నాం అనమాట. క్లిప్పింగ్స్లో అయితే నేను యాడ్ చేయలేదు, కానీ చాలా వరకు నేను ఇంకా మీకు చూపించలేదు, కానీ చాలా ఉన్నాయి, చూపిస్తాను అన్నీ. మార్నింగ్ అలా ఉన్నిందా, మళ్ళీ కొంచెం అలా సెవెన్ థర్టీ ఎయిట్ వచ్చేసరికి చూడండి ఎంత ఎండ అనిపిస్తుందో. బచ్చలాకు చాలామందికి తెలిసే ఉంటుంది, చాలామంది తినరండి. ఈ లిప్స్టిక్ కాయలను అయితే చిన్నప్పుడు ఆ కాయల్ని లిప్స్టిక్ కాయలు అన్నట్లు పెదాలకు పూసుకునే వాళ్ళు అనమాట. సో నేచురల్ లిప్స్టిక్ అన్నట్లు చాలా బాగా గుర్తనమాట అందరికీ. సో మీలో ఎంతమందికి తెలుసు అనేది అయితే ఒక్కసారి కమెంట్స్లో చెప్పండి. జస్ట్ మనం ఈ కాయలు ఉన్నాయి కదా, ఈ గింజలు మనం వేసామంటే మనకు మొక్కలు వచ్చేస్తాయన్నమాట. చాలా త్వరగా పెరిగిపోతుంది, ఏ క్లైమేట్ కన్నా సెట్ అయిపోతుందండి. ఒక్కసారి ఒక చిన్న మనం ఓ నాలుగు గింజలు వేసామంటే అది పెరుగుతూనే ఉంటుందన్నమాట తీగలాగా. సో ఎంత ఉందో చూడండి. దీన్ని తీసినప్పుడు కూడా చాలామందికి ఇస్తుంటాం అన్నమాట, కుదిరినంత వరకు ఓ ఇద్దరు ముగ్గురు కన్నా ఇస్తుంటాము. బచ్చలాకుతో అయితే మనము పప్పు, తాలింపు అన్నీ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి శనివారం రోజు పూజదనమాట. సో వీలైనంత వరకు శనివారం రోజు వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకుంటూ కుదిరినప్పుడల్లా పిండి దీపంతో ఇలా పూజ చేసుకుంటాం అన్నమాట. కొంచెం ఇంతకుముందు అయితే నేను ఎవ్రీ పౌర్ణమికి వెంకటేశ్వర స్వామిది వ్రతం చేసుకునేదాన్ని, పౌర్ణమి లేదా ఏకాదశి అన్నట్లు. ఈ మధ్య కొంచెం హెల్త్ డిస్టర్బ్ అవడంతో తగ్గించాను. చూడాలండి, మళ్ళీ బ్యాక్ టు నార్మల్ అన్నట్లు రావాలి అన్నట్లు ట్రై చేస్తున్నాను. చూడాలి ఎంతవరకు కుదురుతుందనేది. సో ఇలా నా పూజ అనేది రెగ్యులర్గా నిత్య పూజ అనేది ఉంటుందన్నమాట. ఇక్కడ వచ్చి నేను మీకు కొన్ని నేను వర్క్ చేసుకున్న బ్లౌజులు అయితే మీకు ఇక్కడ చూపిస్తాను. సో ఈ శారీ నేను ఆల్రెడీ ఇంతకు ముందు వ్లాగ్స్లో కూడా చూపించాను. ఫస్ట్ ఈ శారీ కొన్నప్పుడు వ్లాగ్స్లో చూపించాను అనమాట. ఈ ఇయర్ కాకుండా లాస్ట్ ఇయర్ సంక్రాంతిది, సంక్రాంతికి కొనుక్కున్న శారీ అనమాట ఇది. సో ఆ శారీని చాలా వరకు నాలా ఎంతమంది ఆలోచిస్తారో చెప్పండి ఒకసారి కమెంట్స్లో తెలుసుకోవాలని. మనకు తెలిసిన పనికి మనం చేయలేకపోతే డబ్బులు ఇచ్చి బయట చేయించుకోవాలంటే చాలా బాధ అనిపిస్తుంది. సో అదే అనమాట నా సిచ్యువేషను. స్టిచ్చింగ్స్ నాకు వచ్చు, కానీ మనకు ఓపిక లేనప్పుడు, మన వల్ల కాదు అనుకున్నప్పుడు మనం అదే అమౌంట్ బయట ఇచ్చి కుట్టించుకోవాలి అంటే మాత్రం చాలా బీభత్సంగా బాధేస్తుంది. అండ్ దానిలోనూ నేను ఎక్కడో స్టక్ అయిపోయాను. సో నా దగ్గర కాస్ట్కే చాలామంది మీ దగ్గర ఇంత కాస్టే అని ఏడుస్తుంటారు. కానీ నాకు అవసరమైనప్పుడు ఇప్పుడు నేను బ్లౌజులు బయట ఇస్తుంటే బీభత్సమైన రేట్లకి నేను ఇంకా ఏం చేయలేక అమౌంట్స్ ఇచ్చి కుట్టించుకున్నాను చాలా వరకు. బట్ ఇప్పుడు టైలర్స్ రెడీ అయ్యారు కనుక ఇంకా నేను ఈ శారీస్కి అంతా కూడా బ్లౌజెస్ అనేవి రెడీ చేసుకుంటున్నాను. సో ఓవరాల్గా ఈ శారీ వచ్చేసి మనకు యాష్ కలర్ పైన గోల్డ్తో జిగ్జాగ్ లాగా వస్తుంది. బార్డర్ వచ్చేసరికి మనకు కంప్లీట్ ఇలా పింక్ వస్తుంది అనమాట. పింక్ పైన సిల్వర్తో వస్తుంది. నేనేం చేశానంటే బ్లౌజ్కి నా దగ్గర ఎంబ్రాయిడరీ ఉంది కనుక నేను ఎంబ్రాయిడరీ వేసుకున్నాను. అది కూడా బోట్ నెక్ అనమాట. మనకు సేమ్ శారీలో లాగే ఇక్కడ కూడా మనకి ఇలా ఇచ్చారు. సో బ్లౌజ్ వచ్చేసరికి బోట్ నెక్ తీసుకున్నాను. బ్యాక్ వచ్చి బోట్ నెక్ ఇలా హోల్ వస్తుంది అనమాట. ఫ్రంట్ వచ్చేసరికి నార్మల్గా మనం ఫ్రంట్ వర్క్ వేసుకుంటాం కదా అలానే పెట్టుకున్నాను. ఫ్రంట్ అంటే మామూలు డీప్ లాగా అనమాట. బోట్ నెక్ కాకుండా ఫ్రంట్ నార్మల్గా పెట్టుకొని బ్యాక్ మాత్రం బోట్ నెక్ పెట్టుకున్నాను. మనకి కట్ వర్క్ అంతా కూడా ఇది ఫుల్ కట్ వర్క్ అనమాట. కరువుస్తో వచ్చేది కాకుండా ఇది ఫుల్ కరువు అనమాట. కట్స్ అనేవి చాలా ఎక్కువ ఉంటాయి. సో కాంబినేషన్ అయితే చాలా బాగుంది. శారీలో మనకు పింక్ బ్లౌజ్ వచ్చేసింది కనుక ఇంకా యాష్, గోల్డ్, సిల్వర్, సో ఈ త్రీ కలర్స్తోనే నేను ఇక్కడ వర్క్ అనేది చేసుకున్నాను.
మనం ఇలా వర్క్ను చూడడం కన్నా స్టిచ్ అయ్యాక చాలా బాగుంటుంది అనిపిస్తుంది నాకు. ఎందుకంటే నేను ఇప్పుడు చాలామందివి కుడుతున్నాను కదా, అందుకని ఒక ఐడియా అనమాట. సో కానీ నాకు ఈ వర్క్ వేసేటప్పుడు కూడా చాలా బాగా నచ్చింది. సో ఆ పింక్ పైన మనకు సిల్వరు, గోల్డ్, యాష్ చాలా బాగా కనిపించింది అనమాట. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. సో ఇలా వస్తుంది. స్లీవ్స్ పార్ట్ వచ్చేసరికి మనకు షోల్డర్ దగ్గర వచ్చి మళ్ళీ కింద బార్డర్ లాగా వస్తుందన్నమాట. మీకు అది కూడా చూపిస్తాను. సో ఇలా అనమాట. స్లీవ్స్ కూడా మనకు బాగా కనిపించేలా ఉంటుంది, కొంచెం డిఫరెంట్గా హైలైట్ అవుతుందన్నమాట. సో ఓవరాల్గా వర్క్ అనేది ఇలా వచ్చింది. కుదిరితే ఇవి స్టిచ్ చేసేటప్పుడు కూడా వీడియో ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో ఇలా ఉంటుంది వర్క్ అనేది. మధ్య మధ్యలో కొంచెం బ్రేక్ వస్తుంది కదా, అంటే ఎంతసేపు కస్టమర్లు అవి తీసుకొని వాళ్ళకి వర్క్ వేసే దీనిలోనే మనకు కొంచెం బ్రేక్ దొరికినప్పుడు ఏం చేస్తానంటే నావి కొంచెం వేసి పెట్టుకుంటున్నాను అనమాట. కుదిరినప్పుడు నావి కూడా స్టిచ్ చేసి పెట్టుకోవచ్చు కదా. నేను ఎట్లా అంటే దాదాపు ఈ టెన్ ఇయర్స్లో నాకు టైలర్స్ కరెక్ట్గా అవైలబుల్ ఉన్నప్పుడు నావన్నీ ఒకేసారి కుట్టించేసుకుంటాను. సో వర్క్లో ఉన్నాము అంటే ఇంకా మన గురించి మనం ఆలోచించుకోం కనుక అట్లని కంప్లీట్గా త్యాగం అయితే చెయ్యనులేండి, ఒకేసారి అయితే స్టిచ్ చేసేసుకుంటాను అనమాట. కొంచెం ఖాళీ దొరికినప్పుడు ఒకేసారి స్టిచ్ చేసుకుంటాను. అట్లా పోయినసారి ఒకేసారి ఒక టెన్ ట్వెల్వ్ బ్లౌజెస్ కుట్టించేసుకున్నాను. అంతకుముందు ఎయిట్ బ్లౌజెస్ ఒకేసారి కుట్టుకున్నాము అట్లా అనమాట. సో నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. ఇది వచ్చి మల్టీ కలర్ అనమాట. ఈ బ్లౌజ్ నేను త్రీ శారీస్కి సెట్ అయ్యేలా ప్లాన్ చేసుకొని ఈ బ్లౌజ్ వర్క్ అనేది వేసుకున్నానండి. మనము టూ శారీస్కి, త్రీ శారీస్కి అలా మనం మిక్స్ అండ్ మ్యాచ్లా వచ్చేలా కూడా మనం ప్లాన్ చేసుకోవచ్చు అనమాట. మొన్న మీరు చూసారు కదా, ఆల్రెడీ యూట్యూబ్లో పోస్ట్ చేస్తున్నాను. టూ శారీస్కి సెట్ అయ్యేలా రమ్య అని హైదరాబాద్ నుంచి తను టూ శారీస్ చూపించింది. సో తనకు ఒకే బ్లౌజ్ టూ శారీస్కి సెట్ అయ్యేలా వేసాను అనమాట. ఈ బ్లౌజ్ వచ్చి దాదాపు నాకు త్రీ ఫోర్ బ్లౌజెస్కి సెట్ అవుతుంది. శారీస్ ఎలా ఉన్నాయి అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. స్టిచ్ అయ్యాక నేను ఒకేసారి చూపిస్తాను అనమాట. సో ఇదైతే కొంచెం ట్రెండింగ్లో ఉన్న వర్కే కదా, కట్ వర్క్ వస్తుంది, అలాగే ఫ్లవర్స్. సో ఫ్లవర్స్లో మనం ఇలా చూసుకోవచ్చు అనమాట. నేను బ్యాక్ కొంచెం డిఫరెంట్గా వేసిండాను, హ్యాండ్స్కి వచ్చేసరికి ప్లెయిన్ వచ్చిందనమాట. సో హ్యాండ్ బ్యాక్ నెక్లో వచ్చి మనకు గోల్డ్తో స్ట్రో స్ట్రోక్స్ లాగా కనిపిస్తుంది. ఫ్రంట్ పార్ట్ అండ్ హ్యాండ్స్కి వచ్చేసరికి ప్లెయిన్ ఫ్లవర్స్ అనమాట.
ఆహ్, నెక్స్ట్ ఇక్కడొచ్చి హ్యాంగింగ్స్‌కి కూడా నేను ఆహ్, లత్కన్స్ అనేవి నేను ఎంబ్రాయిడరీలోనే వేసి పెట్టేశాను. సో, ఈ బ్లౌజ్‌కి అయితే నేను వేసుకోను. బట్ ఆహ్, ఎవరికన్నా యూజ్ అవుతుంది కదా అన్నట్లు ఆ ప్లేస్‌లో అవి బాగున్నాయి, నాకు ముచ్చటగా అనిపించింది అనమాట. సో, అవి కూడా నేను ఒక ఫోర్ వేసి పెట్టేశాను. ఒక శారీకి ఎవరికన్నా ఒక బ్లౌజ్కి యూజ్ అవుతుంది కదా అన్నట్లు ఆహ్, రెడీగా ఉంటాయిలే అన్నట్లు వేసి పెట్టాను అనమాట. సో, బ్యాక్ పార్ట్ వచ్చేసరికి ఇలా వచ్చింది. స్లీవ్స్ వచ్చేసరికి ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే కదా, లైన్స్ లాగా వస్తుంది. ఆహ్, నేను ఇక్కడ త్రీ లైన్స్ తీసుకున్నాను, త్రీ లేయర్స్ లాగా అనమాట. సో, బ్యాక్ వచ్చి మరీ ప్లెయిన్ కాకుండా ఆహ్, బ్యాక్ కొంచెం బుటాస్ కూడా పెట్టుకున్నాను అనమాట, మనకు స్టిచ్ అయ్యాక కొంచెం లుక్ బాగుండడానికి. సో, ఓవరాల్గా బ్యాక్ అయితే మనకి ఇలా వస్తుందన్నమాట. సో, ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి మనకి ఇలా ఉంటుంది. ఆహ్, బ్యాక్ పార్ట్లో వచ్చి నేను కొంచెం గోల్డ్ ఫ్లవర్ తీసుకొని మధ్యలో నుంచి కలర్తో స్ట్రోక్ ఇచ్చాను. సో, దానివల్ల ఏంటంటే నాకు అంత లుక్ అనిపించక నేను కంప్లీట్గా కలర్తోనే మళ్ళీ ఫిల్ చేసేసాను. సో, దానివల్ల ఏంటంటే కింద ఉన్న గోల్డ్ వచ్చి మనకు స్ట్రోక్స్ లాగా బ్యాక్ పార్ట్లో అనిపిస్తుంది. ఆహ్, అలా కాకుండా ఫ్రంట్ పార్టు స్లీవ్స్ వచ్చేసరికి నేను కంప్లీట్గా ప్లెయిన్ కలరే తీసుకున్నాను. సో, స్లీవ్స్ వచ్చేసరికి మనకు లేయర్ స్లీవ్స్ అనమాట. సో, త్రీ లేయర్స్ లాగా మనం దీన్ని టూ లేయర్స్ పెట్టుకోవచ్చు, త్రీ పెట్టుకోవచ్చు, ఫోర్ పెట్టుకోవచ్చు, మన చాయిస్. సో, త్రీ లేయర్స్ అనేవి కొంచెం లుక్ బాగుంటుంది కదా, మరీ హెవీ కాకుండా అన్నట్లు నేను ఇలా పెట్టుకున్నాను. సో, ఆహ్, కుదిరితే స్టిచ్ అయ్యేటప్పుడు కానీ ఆహ్, స్టిచ్ అయ్యాక కానీ చూపిస్తాను. ఆహ్, సో, ఈ వ్లాగ్ ఎలా ఉందనేది కింద కమెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్ చెప్పడం మర్చిపోకండి. కుదిరితే ఈ పర్టికులర్ బ్లౌజు కంప్లీట్ స్టిచ్చింగ్ పెట్టాలనుకుంటున్నాను. సో, మీలో ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉండి పెట్టండి అంటే నేను ఫుల్ వీడియో పెట్టడానికి ట్రై చేస్తాను. సో, ఈ వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ మీ ముందు ఉంటాను. ఈ వ్లాగ్లో మీకు ఏం నచ్చాయి అనేది కూడా కింద కమెంట్ సెక్షన్లో ఒపీనియన్లో చెప్పండి. ఆహ్, మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. అంతవరకు టేక్ కేర్. బాయ్.